హాయ్ అండి, welcome to my channel. ఇవాళ చెన్నంగి ఆకు పప్పు వండుతున్నా. చెన్నంగి ఆకు ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్న గిన్నెలో చెన్నంగి ఆకు తీసుకున్నా. ఇదిగోండి చెన్నంగి పువ్వు, ఇది ఎల్లో కలర్లో ఉంటుంది. ఇగో కాయలు కూడా ఇట్లా ఉంటాయి పొడవుగా. ఈ చెట్టు మా ఇంట్లోనే ఉంది. మీకు చూపించడం కోసం చిన్న మండ ఇరుసుకొని వచ్చిన. ఈ పప్పు అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. కందిపప్పు చిన్న గ్లాస్ నిండా తీసుకున్నా. ఒకటి ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజు కంటే తక్కువ చింతపండు నానబెట్టుకున్నా. టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ఉప్పు, నాలుగు ఎండుమిర్చి తుంచి పెట్టుకున్నా. పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ ఆవాలు జీలకర్ర తీసుకున్నా. కొంచెం కరివేపాకు, ఎనిమిది ఎల్లిపాయ రెబ్బలు దంచి పెట్టుకున్నా. పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో కందిపప్పు పోసి రెండుసార్లు కడుక్కొని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని నాలుగు విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచాలి. చెన్నంగి చెట్లు ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి, ఎక్కడా సరిగా కనబడట్లేదు అవి కూడా. ఇప్పుడు వాటర్ తీసుకొని చెన్నంగి ఆకు కూడా రెండు మూడు సార్లు కడుక్కొని గిన్నెలో వేసుకోవాలి. చెన్నంగి ఆకు పప్పు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పప్పు కూడా నాలుగు విజిల్లు వచ్చినాయి. ఇప్పుడు కుక్కర్ దించుకొని వేరే కడాయి స్టవ్ మీద పెట్టుకుందాం. కడాయి వేడెక్కింది. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి. అట్లనే పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు చెన్నంగి ఆకు ఇందులో వేసుకొని మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. చెన్నంగి ఆకు గోంగూరలాగా చుక్కకూరలాగా మెత్తగా ఉడకదు. ఇది ఎంత ఉడికినా ఆకులాకులానే ఉంటుంది. ఇప్పుడు కారం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది గుజ్జు తీసి మూడు స్పూన్లు వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసినాం కదా, ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన కందిపప్పును ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో మిగిలి ఉన్న కందిపప్పును కూడా వాటర్ పోసుకొని కలిపి ఇందులో పోసుకొని కలుపుకోవాలి. పప్పు కొంచెం గట్టిగా ఉంది, కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. అంతేనండి, అయిపోయింది చెన్నంగి ఆకు పప్పు. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.